ఏదైతే ఆనాడు ఎమర్జెన్సీ విధించి 50 సంవత్సరాలు అయిందో, ఆ ఎమర్జెన్సీలో ఏం జరిగింది అనేది భావితరాల వారికి కూడా తెలియాలనే ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా ఎమర్జెన్సీ చీకటి రోజులన్నింటినీ కూడా ఆ రోజున ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడ్డారు, ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, రాజ్యాంగాన్ని ఏ విధంగా అపహాస్యం చేశారనేది అంతా కూడా గౌరవ మంత్రివర్యులు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు వివరించడం జరిగింది. అనర్గళంగా ఆయన మొత్తం ఆనాడు జరిగిన విషయాలన్నింటినీ కూడా అరగంటలో ప్రతి ఒక్కటి కూడా కూలంకుషంగా చెప్పడం జరిగింది. ఈ రోజున విద్యార్థులందరూ కూడా ఇది తీసుకున్నారు. రేపు భవిష్యత్తులో అటువంటి పరిస్థితులు రాకుండా ఉండటానికి మనము ఏ విధంగా ఉండాలి అనేది వాళ్ళందరికీ కూడా ఒక స్ఫూర్తిని నింపారు ఈ రోజున. మరి ఆ ఎమర్జెన్సీ రోజులను తలపించుకుంటేనే ఈ రోజు నుంచి చాలా భయానకంగా ఉన్నాయి. 5 సంవత్సరాల్లో మనం కూడా కింద 5 సంవత్సరాలు అనుకున్నాం, ఎమర్జెన్సీ రోజులను గుర్తు చేసుకున్నామని అనుకున్నాం. ఉత్తినే మనం ఆ ఎమర్జెన్సీని ఎలాగన్నామంటే అంతకంటే ముందు ఏ విధంగా జరిగింది అనేది అన్ని కూడా వివరించడం జరిగింది. తప్పనిసరిగా మరి ఏదైతే ఇది గుర్తుపెట్టుకుని ప్రజలందరూ కూడా.